హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Sensational director Sandeep Reddy, mega power star Ram Charan కాంబినేషన్లో సినిమా ఫిక్స్ అయిందని సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతున్నాయి. దర్శకుడు స్వయంగా హింట్ ఇవ్వడంతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. వీరిద్దరి చిత్రంపై అధికారిక ప్రకటన త్వరలో వెలువడనుంది. అర్జున్ రెడ్డి సినిమాతో రాత్రికి రాత్రే సెన్సేషనల్ డైరెక్టర్గా పేరు ప్రఖ్యాతలు సొంతం చేసుకున్నారు దర్శకులు సందీప్ రెడ్డి. ఈ సినిమాతో మంచి సక్సెస్ అందుకున్న ఈయన అనంతరం ఇదే సినిమాను బాలీవుడ్ ఇండస్ట్రీలో రీమేక్ చేస్తే అక్కడ కూడా హిట్ కొట్టారు. ఈ సినిమా తర్వాత యానిమల్ సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చి మరో బ్లాక్ బాస్టర్ హిట్ అందుకున్న సంగతి తెలిసిందే. ఇదిలా ఉండగా ప్రస్తుతం సందీప్ రెడ్డి ప్రభాస్తో స్పిరిట్ సినిమా ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా త్వరలోనే రెగ్యులర్ షూటింగ్ పనులు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఇక ఈ సినిమా తర్వాత సందీప్ రెడ్డి తదుపరి ప్రాజెక్టుకు గురించి కూడా సోషల్ మీడియాలో ఎన్నో రకాల వార్తలు వచ్చాయి. సందీప్ రెడ్డి తన తదుపరి చిత్రాన్ని Mega Power Star రామ్ చరణ్తో చేయబోతున్నారంటూ వార్తలు బయటకు వచ్చాయి. కానీ ఇప్పటివరకు ఈ వార్తలపై ఎక్కడ అధికారిక ప్రకటన మాత్రం వెలువడలేదు. అయితే తాజాగా వీరిద్దరి కాంబినేషన్లో రాబోతున్న సినిమాకు సంబంధించి ఒక వార్త వైరల్ అవుతుంది. సందీప్ రెడ్డి చెప్పిన స్టోరీ లైన్ రామ్ చరణ్కు విపరీతంగా నచ్చడంతో సందీప్ రెడ్డితో సినిమా చేయటానికి సిద్ధమయ్యారని తెలుస్తోంది. స్పిరిట్ సినిమా తర్వాత సందీప్ రెడ్డి రామ్ చరణ్తో సినిమా చేయబోతున్నారని ఇండస్ట్రీ సమాచారం. ఇక ఇదే విషయానికి గురించి దర్శకుడు సందీప్ రెడ్డి హింట్ ఇచ్చారని తెలుస్తోంది. ఇన్ని రోజులపాటు రామ్ చరణ్ను సోషల్ మీడియాలో ఫాలో అవ్వని సందీప్ రెడ్డి ఇప్పుడు రామ్ చరణ్, సందీప్ రెడ్డి ఒకరినొకరు సోషల్ మీడియాలో ఫాలో చేస్తున్న నేపథ్యంలో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. త్వరలోనే వీరిద్దరి కాంబినేషన్లో రాబోయే సినిమా గురించి అధికారిక ప్రకటన కూడా వెలువడనున్నట్లు సమాచారం. ఇలా ఈ విషయానికి గురించి సోషల్ మీడియాలో వార్తలు వైరల్గా మారడంతో మెగా అభిమానులు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పెద్ది పనులలో బిజీగా చరణ్. ఇకపోతే రామ్ చరణ్ ప్రస్తుతం బుచ్చిబాబు డైరెక్షన్లో పెద్ది సినిమా షూటింగ్ పనులలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. ఈ సినిమా దాదాపు 60% షూటింగ్ పనులను జరుపుకుంది. ఈ సినిమాని మార్చి 27, 2026న విడుదల చేయడానికి సిద్ధమయ్యారు. తాజాగా ఈ సినిమా నుంచి విడుదల చేసిన ఫస్ట్ సింగిల్ ఎంతో అద్భుతమైన ఆదరణ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ తన తదుపరి చిత్రాన్ని సుకుమార్ డైరెక్షన్లో చేయబోతున్నారు. ఈ సినిమా అనంతరం రామ్ చరణ్ సందీప్ రెడ్డితో సినిమా చేయబోతున్నారని తెలుస్తోంది. ఈ గ్యాప్లో సందీప్ రెడ్డి Prabhas Spirit సినిమాని కూడా పూర్తి చేయనున్నారు. స్పిరిట్ పూర్తి అవ్వగానే సందీప్ రెడ్డి రామ్ చరణ్ సినిమా పనులు ప్రారంభం కాబోతున్నాయని సమాచారం. మరి ఈ వార్తలలో ఎంతవరకు నిజం ఉందనేది తెలియాలి అంటే అధికారిక ప్రకటన వెలువడాల్సిందే. సందీప్ రెడ్డి, రామ్ చరణ్ల కొత్త ప్రాజెక్ట్పై మెగా అభిమానులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. త్వరలోనే ఈ క్రేజీ కాంబినేషన్ నుండి అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇది ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.